అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. చాలు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, 13 సంవత్సరాల తర్వాత అబ్రహాముకి దేవుడు ప్రత్యక్షమై ఏం చేస్తున్నాడు తెలుసా? నేను సర్వశక్తి గల దేవుడునని అబ్రహాముకి దేవుడు పరిచయం చేసుకుంటున్నాడు, పరిచయం చేసుకుంటున్నాడు. అబ్రహామా, నేను నీకు వాగ్దానం ఇచ్చాను కదా, ఆకాశము నక్షత్రముల వలె నీ సంతానాన్ని నేను చేస్తానని చెప్పాను కదా, ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని నేను ఉంచుతానని చెప్పాను కదా, మరలా నువ్వెందుకు ఇలాంటి పని చేస్తూ ఉన్నావు? నేను సర్వశక్తి గల దేవుడునని నువ్వు గ్రహించలేకపోతున్నావా? నేను సర్వశక్తి గల దేవుడునని నువ్వు ఏం చేయలేకపోతున్నావు? గ్రహించలేని స్థితిలో ఉన్నావు అని మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాముకి దేవుడు ప్రత్యక్షమయ్యి దేవుడు చేసిన పని ఏంటో తెలుసా? నేను సర్వశక్తి గల దేవుణ్ణి, నా అందు విశ్వాసం ఉంచని దేవుడు కృంగిపోతూ బాధపడుతూ అబ్రహాముకి తన్ను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నాడు 13 సంవత్సరాల తర్వాత. నీ ఆత్మీయ జీవిత ప్రయాణంలో దేవునితో నేను ఉన్నాను, దేవుడు నాతో ఉన్నాడని చెప్పుకుంటూ భ్రమలో నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఒక ఆలోచన రావాలి. అయ్యో, అబ్రహాం అంతటి వాడే ఇదిగో 13 సంవత్సరాలు ఎడబాసింది, 13 సంవత్సరాలు దేవుడు మాట్లాడకుండా ఉన్నాడే, నా జీవితం ఏమిటి మరి, నా ఆత్మీయ ప్రయాణం ఏమిటి, నేను ఇన్ని సంవత్సరాలు భ్రమలోనే ఉన్నానా, నేను ఇన్ని సంవత్సరాలు ఊహించుకుంటూనే ఉన్నానా అని నువ్వేం చేసుకోవాలా? ప్రశ్నించుకోవాలా, పరీక్షించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు అంటున్నాడు కదా దేవుడు, అంటున్నాడు కదా, అబ్రహామా, నా సన్నిధిలో నీవు నడుచుచు నిందారహితుడివై ఉండు. నా సన్నిధిలో నడుచుచు, నా సన్నిధిలో గడుపుతూ, నా సన్నిధిలో ఉంటూ, నన్ను అనుసరిస్తూ, నాతో నడుస్తూ నువ్వేమై ఉండాలి? ఇప్పుడు నిందారహితుడివై ఉండాలి. నేను వాగ్దానం ఇచ్చిన తర్వాత కూడా నువ్వేం చేసావో తెలుసా? ఒక నింద చేసావు, ఒక నింద నీ మీద మోపబడింది. అదేమిటంటే, ఇదిగో నేను వాగ్దానం ఇవ్వబడినటువంటి, ఇదిగో ఏ సంతానం, నేను నీ సంతానంలో నుంచి నేను ఒక ఇసుక రేణుల వల్లే నీ సంతానాన్ని నేను చేశాను కదా, మరలా నువ్వు హాగరుతో నువ్వు ఎందుకు పిల్లలు కన్నావు? వాగ్దానం ఇచ్చిన వాడు ఏమయ్యాడని, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడని నువ్వు ఎందుకు ఎరగలేకపోయావు అని అబ్రహాముతో మాట్లాడుతూ తన్ను తాను పరిచయం చేసుకుంటున్నటువంటి మాట ఏమిటంటే, నేను సర్వశక్తి గల దేవుడను. నీకు ఆ మాత్రం కూడా నమ్మకం లేకుండా పోయింది అబ్రహామా, నన్ను నమ్మలేకుండా ఉన్నావా? నేను సర్వమును చేయగలిగిన దేవుడని నువ్వు ఎరిగి ఉండి కూడా నువ్వు ఎందుకు హాగరుతో పిల్ల